చూడి. Hi, hi. <laughs> My brother is famous in chicken.
అయ్యో. ఇదే.
దాంట్లో ఉందా?
అశోక్.
రేపటికి మర్నాటికి అవుతుంది.
పుదీనా ఒకటి వేసేయకుండా చూసుకుంటే చాలు. నిమ్మకాయ బాగా సైజు వచ్చింది. ఒకటి లాస్ట్ పిండుతావా? నువ్వు చేసేకి రాదు, తినాకైతే వస్తుంది.
చెప్పు, మళ్ళా చెప్పు. అశోక్, అశోక్, అశోక్. అశోక్.
దీంట్లో నూనె ఆనందం.
అది గట్టిదనం కోసం, మన గట్టిగా రుచి.
కాదు, మనకి మన వాళ్ళ ఆనందం, మన ఆనందం వేరు. అంతే. ఇది బ్యాచిలర్ పార్టీ కర్రీ. అవి రెండు రెండు ముక్కలే వస్తాయి.
ఐసు స్కిన్ ఐసు.
కారం పొడి, కారం ఉంది కదరా అయితే?
కొంచెం ఉంది లైట్గా. కారం అనేది అట్లా బుజుగొట్టాలి ఐసు.
ఎక్కిపోతుందిరా.
చాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్.
తినాలంటే తినాలా. ఉడికేదా కూడా అది? కాబట్టి లైట్గా ఉప్పు అంతే. ఏం పరిస్థితి? పైకి. బాగా కోడి. కదరా?
ముఖం కడగలే ఇంకా.
ఉప్పు తెచ్చుకోండి మరి, తాగితే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది.
బెటర్ తెలుసునా? నిజంగానే.
కొద్దిగా పోయిరా.
నేనే తెచ్చిన.
ఎప్పుడు తెచ్చిండ్రు?
లేదు లేరా, పెద్ద తెచ్చిందా?
ఎస్.
ఒరే
సామే.
ఉంచురా నాకు కొంచెము అశోక్.
సరిపోతుంది.
అరే అన్నేం రా ఇది?
ఆ పాప కడుగుడు అది అట్లే తింటాడని నాకు అట్లా.
అనే కడుక్కునే తింటానులే అనే ముఖము.
మేము ఒకటి ఆడ తింటు చూడరా, ఇది గొల్లానా గౌలానారా? గౌ ఇంకో కేజీ కంటే తక్కువ. Ready ready.
పోయి ఉల్లిగడ్డలు పోయి పో.
వత్తలేపే.
నువ్వు తినువా?
నేను తింటా బ్రో, చికెన్ వేసుకుంటున్నాను నేను.
తినేవాళ్ళు తినేవు.
ఆహా, చికెన్ చూడు ఎంత కలర్ఫుల్గా ఉంది. చూస్తేనే సగం కడుపు నిండిపోవాలి కళ్ళతోనే.
అట్లా తినద్దు.
కళ్ళతో సగం, కడుపుతో సగం నింపుకోవాలి, అంతే కదా. నేను చెప్పింది రైట్ రంగా? చెప్పు చెప్పు bro. Enough.
ఉల్లిగడ్డలు మేము తినుకో.
Chicken white rice పడుతున్నాయి నోట్లోన లేదా?
ఉన్నలే.
బాగుంది.
అంతే అన్యా, సూపర్గా ఉంది.
Thank you, thank you.
అంతేనా?
అవును, సత్యమే.
కానీ చెయ్యవు కదా అన్నయ్య డైలీ, ఎందుకు చెప్పు?
చేయను అసలు. నేను చేస్తాననేదే తెలుసుకోకున్నట్లుండా.
ఎందుకు?
ఒక్కసారి స్టార్ట్ చేసినామంటే చేయడం.
రోజు మళ్ళీ మేమే చేయాల్సి వస్తుంది.
నీకు అట్లా ఆయన దొరికింది అనుకో, నాకు డైలీ చేసుకుని.
<laughs>